ఓలా షోరూమ్ ఆపోజిట్లో. ఇక్కడ ప్రజల కర్నూలు ప్రజలందరికీ అథెంటిక్ టేస్ట్ మనం కర్నూలులో ఇస్తున్నాము. షవర్మా మెయిన్ మాది, దాని తర్వాత కబాబ్స్, బిర్యానీ, చైనీస్ చాలా అథెంటిక్ టేస్ట్ వచ్చామండి. ఇది ఓల్డ్ బ్రాండ్ అండి, టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ అయింది ఇది మహమ్మదియా షవర్మా అనేది. చాలా పాత, మనం హైదరాబాద్ అవేర్నెస్ ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది ఏమనేది. చాలా అథెంటిక్ టేస్ట్తో చాలా రీజనబుల్ ప్రైస్లో మనం కర్నూలులో తీసుకొచ్చామండి. అందుబాటులో కర్నూలు ప్రజలకి ఇస్తున్నాము. దగ్గర వచ్చేసి shawarma main, kebabs, sheep kebabs, biryani, Chinese, all అవై starters, mutton biryani అంతా అవైలబుల్ అండి. టోటల్ రెస్టారెంట్ కావాల్సిన టోటల్ ఐటమ్స్ అవైలబుల్.
तुम्हारा అడ్రస్, तुम्हारा नाम లాస్ట్.
ఓకే, మా దగ్గర వచ్చేసి మెయిన్ వచ్చేసి షవర్మా, కబాబ్, బిర్యానీ. ఇది మొత్తం హైదరాబాదీ టేస్ట్ అండి. అథెంటిక్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ కంపేర్ చేస్తే మనకు డిఫరెంట్ చాలా వెరైటీస్ ఆఫ్ షవర్మాస్ ఉన్నాయి ఇక్కడ కర్నూలులో. కాకపోతే వాళ్ళకన్నా చాలా ఒరిజినల్ అథెంటిక్ టేస్ట్ వచ్చేసి మా మహమ్మదియా షవర్మా టేస్ట్ కంపల్సరీ వస్తుందండి. కర్నూలు ప్రజలకు విన్నపం ఏమనగా, క్రిస్మస్ వేడుకలు, జనవరి మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా మేము ప్రత్యేక ధరలు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కర్నూలు ప్రజలందరూ సద్వినియోగం చేయగలరని కోరుచుంటున్నాను. దీ దీనికి అనుకూలంగా రెస్టారెంట్లో ఫ్యామిలీ సెక్షను అనుకూలమైన వాతావరణంలో పెట్టడం జరిగింది. కర్నూలు ప్రజలు దీన్ని అందరూ వినియోగ వినియోగించగలరని కోరుచున్నాము.
Veg, non veg.
తర్వాత వెజ్ లవర్స్కి వెజ్ కూడా మాకు వెజ్ షవర్మా మా దగ్గర ఉంది, పన్నీర్ షవర్మా ఉంది, చాలా వెరైటీస్ ఆఫ్ షవర్మాస్ ఉన్నాయి మా దగ్గర వెజ్ లవర్స్కి కోసం కూడా. నాన్ వెజ్ లవర్స్కి కూడా variety of shawarmas available. So Kurnool ప్రజలందరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మా అడ్రస్ వచ్చేసి Mohammadiya shawarma, Nandyal check post, opposite to Ola showroom, Kurnool.
तुम्हारा नाम?
నా పేరు షేక్ అబూ సాలేహా.
నమస్కారం అండి. ఈ కర్నూలు ప్రజలకి చెప్పడం ఏం జరిగిందంటే, ఈ షవర్మా అది క్రిస్టమస్ జనవరి సంక్రాంతి సందర్భంగా మేము ఒక కొత్త హోటల్ ఓపెనింగ్ చేసినాము.
సంక్రాంతి
చైనీస్ షవర్మా, కబాబ్ ఇవన్నీ ఉన్నాయి. ఇక ఫ్యామిలీకి కూడా అవైలబుల్గా ఉంటుంది
ఆహ్లాదంగా.
కూర్చోడానికి.
పండగ.
పండుగ సందర్భంగా ఇది ఓపెనింగ్ చేయడం జరిగింది. మీరు కర్నూలు ప్రజలు మాకు అందరికీ సపోర్ట్ చేస్తే.
నీ పేరు?
నా పేరు మస్తాన్ వలి అండి. ఈ అబ్బు సాలెహా.